Hi Telangana EAPCET 2025 students, welcome back to my channel. This is me Ravi Kumar sir from Daviri Academy. TGEAPCET 2025, TGEAPCET 2025కి సంబంధించిన మరి బైపీసీ స్టూడెంట్స్, ఎస్పెషల్లీ బైపీసీ స్టూడెంట్స్కి ఏంటంటే మరి జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు కూడా మరి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారమ్మా. వీళ్ళు నోటిఫికేషన్కి సంబంధించిన బీఎస్సీ అగ్రికల్చర్ బీఎస్సీ, మరి BTech food technology, bachelor of veterinary science, bachelor of fisheries and హార్టికల్చర్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ప్రతి ఒక్కరు బైపీసీ స్టూడెంట్స్ అందరూ కూడా waiting for the NEET, NEET కోసం వెయిట్ చేస్తున్నారని అందరికీ తెలుసు. మరి నీట్లో బార్డర్లో ఉండవాళ్ళు, ఎవరైతే బార్డర్లో ఉండవాళ్ళు లేని వాళ్ళు కూడా మరి ఈ యొక్క తెలంగాణకు సంబంధించిన ఈ యొక్క బైపీసీ వాళ్ళు తెలంగాణకు సంబంధించిన అగ్రికల్చర్ యూనివర్సిటీకి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే తర్వాత మీరు ఒకవేళ మీకు సీటు వస్తే మీరు వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు సేఫ్ సైడ్గా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అది ఆ డీటెయిల్స్ ఒకసారి చూద్దాము. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మరి జయశంకర్ యూనివర్సిటీ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళైతే మరి ఈ కోర్సు ఎవరైతే వీళ్ళు మాత్రమే చేయాలి. Counselling for website for agriculture and pharmacy stream admissions వీళ్ళే మరి బైపీసీ స్టూడెంట్స్ అమ్మ. వీళ్ళు ఎవరైతే మరి దీనిలో మంచి ర్యాంక్ వచ్చిందో వాళ్ళు మాత్రమే they are eligible to apply for the Jayashankar agriculture యూనివర్సిటీకి అప్లై చేసుకోవచ్చు. ఇదమ్మా అక్కడ క్లిక్ చేస్తే మనకి professor Jayashankar Telangana agriculture university Rajendra Nagar వాళ్ళైతే ఇక్కడ మీకు అడ్మిషన్కి సంబంధించిన గైడెన్స్ మొత్తం ఇవ్వటం అయితే జరిగింది. అగ్రికల్చర్కి సంబంధించింది కూడా ఒకసారి మనం చూసేద్దాం. దానికి అడ్మిషన్కి ఇక్కడ లింకు ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ ఆల్రెడీ ఇచ్చారు వీళ్ళు. Online application combined admission various PGT ఇది బైపీసీ స్ట్రీము. ఈ అసెస్మెంట్ మరి academic year 2025-22 last date for payment 18వ తారీఖు, జూలై 18వ తారీఖు. మీరు ఈ డేట్ని అయితే మిస్ అవ్వద్దు. జూలై 18వ తారీఖు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవాలి. మీరు ఎవరైతే మరి we are waiting for the NEET అన్నారో వాళ్ళు కూడా అప్లై చేసుకుంటే మంచిది. ఇది admission for academic year 2025-26. మరి దీనికి క్లిక్ చేస్తే మనకి దీనికి సంబంధించిన అడ్మిషన్ డీటెయిల్స్ అయితే క్లియర్గా రావటం అయితే జరుగుతుంది. UG courses commencement of online application మనకి 31 మే నుంచి స్టార్ట్ అయినాయి. మరి last date of payment of registration 18వ తారీఖు జులై అమ్మ, 18వ తారీఖు July. Last date for submission of online field application 19వ తారీఖు నుంచి అయితే ఉండేది. దీనికి సంబంధించిన కోర్సెస్ అయితే ఇక్కడ ఉండే. Application fee BSc agriculture regular and special quota, మరి బీఎస్సీ హార్టికల్చర్, కమ్యూనిటీ సైన్స్ రెగ్యులర్ ఉన్నాయి. మరి బీఎస్సీ ఫుడ్ టెక్నాలజీ అమ్మ రెగ్యులర్ అండ్ స్పెషల్ కోటా ఉంది. Bachelor of veterinary science AH, bachelor of veterinary science and animal husbandry regular and quota, bachelor of fisheries science, bachelor of horticulture. దీనికి సంబంధించిన మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే 1500 రూపాయలు పే చేయాలి, అదర్స్ 3000 రూపాయలు అయితే పే చేయాలి. ఇక్కడికి వెళ్తే మీరు ప్రాస్పెక్టస్ కూడా ఉంది. ఇలాంటి అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోవద్దు. ఇక్కడ ప్రాస్పెక్టస్ ఉంది. మరి ఇక్కడ ప్రాస్పెక్టస్లో ఏముందో ఒకసారి మనం చూసేద్దాం. ఇక్కడ ప్రాస్పెక్టస్ డీటెయిల్స్లోకి వెళ్తే combined admission into various undertake degree programs of మరి BiPC under BiPC stream only for the BiPC stream. ఈ బైపీసీ స్ట్రీమ్కి సంబంధించిన మరి అగ్రికల్చర్కి సంబంధించి మరి ఇచ్చారు. Community food technology regular courses, veterinary science and horticulture ఇచ్చేస్తారు. ప్రాస్పెక్టస్ కూడా నీట్గా ఇచ్చారు వీళ్ళు. డేట్స్, ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి మనకి 18వ తారీఖు జూలై, 18 19వ తారీఖు జూలై. మరి 1500 రూపాయలు అయితే ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్, 3000 రూపాయలు అయితే మిగతా వాళ్ళు అయితే ఫీజు అయితే పే చేయాల్సి ఉంది. ఇక్కడ వీళ్ళు వేరియస్ ప్రొఫెసర్ మరి హైదరాబాదు అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు 4 ఇయర్స్, ఇది 4 ఇయర్స్ ఉంటుంది. బీఎస్సీ అగ్రికల్చర్ రాజేంద్ర నగర్ ఉంది. రెండోది అశ్వరావుపేట భండారి కొత్తగూడెము అగ్రికల్చర్ పలాస జగిత్యాల ఉంది, నాగర్ కర్నూలు ఉంది, వరంగల్ ఉంది, సిరిసిల్ల ఉంది, ఆదిలాబాద్ ఉంది. ఇలాంటి అవకాశాన్ని మనకి మొత్తం కలిపి 615 ప్లస్ 365 స్పెషల్ కోటా కింద ఉన్నాయి సీట్స్. మరి BSc honours community, BSc BTech food technology, college of food science and technology Rudrur Nizamabad district 25 plus 5 special quota. PV Narasimha Rao Telangana veterinary university హైదరాబాద్లో veterinary science and AH college of veterinary science Rajendra Nagar, Korutla Jagtial ఉంది, మన్మూర్ వరంగల్ డిస్టిక్ ఉంది. Bachelor of veterinary science Vembur Wanaparthy, ఇక్కడ 25 సీట్లు ఉండి 165 సీట్లు. మొత్తము మీకు బ్యాచిలర్ ఆఫ్ వెటర్నరీ సైన్స్లో వచ్చేసి మొత్తము 200 సీట్స్ దాకా ఇక్కడ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని, వెటర్నరీ అంటే మీకు గవర్నమెంట్ జాబు వచ్చినట్టేనమ్మా. వెటర్నరీ కూడా మంచిది. అసలు నీట్ ఎంబీబీఎస్ కంటే కూడా ఇది టాపు. ఇలాంటి అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. Shri Konda Lakshmana Telangana horticulture university Mulugu Siddipet, college of horticulture Rajendra Nagar, college of horticulture Mojerla, college of horticulture Malyala Mahabubabad. ఇలాగా మరి 160 అండర్ సెల్ఫ్ ఫైనాన్స్ కోటాలో కూడా వీళ్ళు వెటర్నరీ సైన్సు Self finance quota at College of Veterinary Science located Rajendra Nagar, Korutla, Mamnoor shall be filled by PV Narasimha Rao. వీళ్ళు సెల్ఫ్ ఫైనాన్స్ కోటాలో కూడా వెయిట్ చేస్తున్నారు. మీరు నీట్ కోసం ఎవరు వెయిట్ చేయొద్దు. Don't wait for the NEET. దీనికి మనము EAPCET 2025లో కంపల్సరీగా క్వాలిఫై అవ్వాలి. ఏజీ తర్వాత ఏజ్ <clears throat> 31st, దీనికి 17 years minimum age restriction ఉందమ్మా. దీనికి వెళ్తే రిజర్వేషన్ కూడా ఉంది. మంచిది ఇలాంటిది. ఫార్మర్స్ కోటా ఉంది, non farmers labourer quota, rural quota, ఈ విధమైన కోటాస్ అయితే ఇక్కడ ఉన్నాయి. కంప్లీట్ డీటెయిల్స్ కోసం ఇది వెబ్సైట్ని చూడండి ఒకసారి, వెబ్సైట్ని చూడండి. All the best. మనకి 17వ తారీఖు, 18, 17వ తారీఖు లాస్ట్ డేట్ అమ్మ, జూలై. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీకు hostel facility providers available accommodation in the respective కాలేజీలో హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. 10th class ఇది కావాల్సిన certificates, other original document produced at the time of counselling. ఇవన్నీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ, ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ కానీ, ఈ విధమైన సర్టిఫికేట్స్ ఉండాలి. ట్యూషన్ ఫీజెస్, ఇక్కడ ఫీజెస్ కూడా ఇచ్చేసారు, నీట్గా కూడా ఇచ్చారు. 11,000, 13,000 పర్ సెమిస్టర్. చాలా తక్కువ ఫీజెస్, నో ఇష్యూస్. మనం బేరీ చేసి మరి పే చేసుకోవచ్చు, ఎవరైనా పే చేసుకోవచ్చు. చాలా తక్కువ ఫీజెస్ ఉన్నాయి, 11,000, 13,000 పర్ సెమిస్టర్. తర్వాత horticulture university under special quota, special quota కింద ఇది మీరు కూడా 62,000. వీళ్ళు కూడా కొంచెం మనం ఎవరైనా మేనేజ్ చేసుకుంటే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. 62,000, 60. ఇవి స్పెషల్గా fees under programs under special quota కింద ఈ ఫీజెస్ ఉండటం అయితే జరుగుతుంది. స్టూడెంట్స్, మరి ఈ అవకాశాన్ని వాడుకోండి. మనం నీట్ కోసం అయితే చూడవద్దు. నీట్ వస్తే రానివ్వండి. ఒకవేళ నీట్ ఎంబీబీఎస్ వస్తే దీన్ని వదిలేసుకుని మీరు జాయిన్ అవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. మరి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వదులుకోండి. All the best and thank you, bye.